హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా కొబ్బరి పచ్చడి చేసుకుంటే రైస్లోకి, టిఫిన్స్లోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు చించి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా మినప్పప్పు అండి. ఈ మినపప్పు వేసినందువల్ల కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పప్పు వేసుకొని మినప్పప్పు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంతా చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి. చిన్న రెమ్మంత చింతపండు అయితే సరిపోద్ది. ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నీ చిన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అంతా తీసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇంత చింతపండు అయితే సరిపోద్ది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. కొబ్బరి అంతా మిక్సీ పట్టిన తర్వాత ఎక్కువ మెత్తగా కాకుండా బరకగా పట్టుకుందామండి ఫస్ట్. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన కొబ్బరి చట్నీ, కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఎక్కువ మిక్సీ పట్టకుండా కొంచెం అంత కచ్చాపచ్చిగా లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి పచ్చడి బౌల్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే వేడివేడి రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.